నమస్తే. ఈరోజు నా యొక్క ప్రియమిత్రుడు కిలారి మోహన్ రావు గారు మరియు వారి యొక్క బృందం ఆర్మూర్ మరియు బాల్కొండ ఏరియాలో ఉన్నటువంటి కన్స్ట్రక్షన్ మేస్త్రీలు, అలాగే బిల్డర్స్ సంబంధించినటువంటి ఎన్నికలు జరగబోతున్నట్టు ఇప్పుడే తను చెప్పారు. దానికి ER ఫౌండేషన్ మా మోహన్ గారికి సంపూర్ణ మద్దతు ప్రకటిస్తుంది. ఎందుకోసం అనంటే మన రత్నయ్య గారు కానీ, ఇంకా మిగతా ఇక్కడ ఉన్నటువంటి సీనియర్ మేస్త్రీలు అందరూ కూడా ఆర్మూర్కు సంబంధించిన ప్రతి బిల్డింగ్ విషయాల్లో కానీ, ప్రతి దాంట్లో కూడా మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేస్తూ, అలాగే సమాజానికి సంబంధించిన సేవలు కూడా చేస్తున్నటువంటి మోహన్ గారికి మంచి విజయంతో గెలుపొందాలని మా ER ఫౌండేషన్ కోరుకుంటూ, ఆర్మూర్లో ఉన్నటువంటి అన్ని మండలాలకు కానీ, అలాగే బాల్కొండ ఏరియాలో కూడా ఆయన మంచి సుపరిచితులు, మంచి కన్స్ట్రక్షన్ మెటీరియల్ వాడుతూ అందరి యొక్క ఇంటి ఓనర్ల యొక్క ప్రేమకు పాత్రుడైనటువంటి మోహన్ గారు, అలాగే తను రత్నయ్య గారు, ఇక్కడ ఉన్నటువంటి మేస్త్రీలందరికీ కూడా మా యొక్క ముందుగా ముందస్తు అభినందన తెలియజేసుకుంటున్నాం. ఇప్పుడు 300 ఉన్నటువంటి ఈ యొక్క ఎలక్టర్స్ అనంటే ఎవరైతే ఎన్నికకు ఓటింగ్ చేస్తారో వారందరూ కూడా మా మోహన్ గారికి మద్దతు ఇచ్చి ఆయనను గెలిపించి ఇక్కడ ఈ ప్రాంతంలో మేస్త్రీలు కానీ, బిల్డర్స్ కానీ ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు కానీ, అలాగే ఫ్యూచర్లో ఏదైనా సమస్య వచ్చినా కానీ, కొంతమంది కార్మికులు పైనుంచి కింద పడి దెబ్బలు తగలడం కానీ, అక్కడ నెల్లూరు నుంచి కానీ, ఆ ఏరియా నుంచి వస్తున్నటువంటి కూలీలు కానీ, ఇంకా మిగతా వాళ్ళందరూ కూడా సపోర్ట్గా ఉన్నటువంటి మోహన్ గారు కానీ, అలాగే ఏదైనా మధ్యలో ఏదైనా ప్రాతినిధ్యం వహిస్తూ వారికి సమస్యలను పరిష్కరించడానికి చొరవ చూపుతున్నటువంటి మోహన్ గారికి మేమందరం కూడా మంచి మద్దతు ఇస్తాం. ఎందుకంటే ఆయన యొక్క హృదయం కూడా మంచి దైవము, అలాగే మానవత్వం కలిగినటువంటి హృదయం. ఎవరికి కూడా అధర్మంగా ఆయన యొక్క మాటలు కానీ ఇబ్బందికి గురి చేయకుండా అందరినీ ప్రేమగా ఒక లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్నటువంటి మోహన్ గారిని ఎన్నుకోవాలని నా మిత్రులందరికీ కోరుతున్నాను. గత 20-30 సంవత్సరాల నుంచి వారు లేని ఆర్మూర్ డెవలప్మెంట్ కూడా లేదు. ఎందుకంటే ప్రతి బిల్డింగ్ వారి ద్వారానే ఇక్కడ కన్స్ట్రక్షన్ నిర్మితమై అందరి యొక్క అభిమానాన్ని చూరగొన్నటువంటి మా మిత్రులందరం కూడా భాషకు, ప్రాంతానికి, వర్గానికి విభేదాలు ఏవీ లేకుండా వారందరినీ కూడా తెలంగాణ హక్కున చేర్చుకుంది. వారందరూ కూడా ఇప్పుడు తెలంగాణ మనుషులు అయిపోయారు. అక్కడికి వెళ్ళినా మనల్ని పిలుస్తారు. వారు ఇక్కడికి వచ్చినా కూడా వారి యొక్క కుటుంబ సభ్యులందరూ కూడా మమేకమైపోయి మనందరినీ కూడా ప్రేమగా చూస్తారు. కాబట్టి మన వాళ్ళందరి తరపు నుంచి మోహన్ గారిని గెలిపించాలని, అలాగే మీ యొక్క అమూల్యమైన ఓటు ఆయనకు వేయాలని, మిగతా వ్యక్తులందరూ కూడా ఆయనకు సపోర్ట్ చేసి మీ యొక్క ఫ్యూచర్ రాబోయే పనులకు కానీ ఇంకేదైనా అవసరాలకు కానీ ఆయన ముందుండి నడిపిస్తాడని ఒక మా ప్రగాఢమైనటువంటి విశ్వాసంతో మీ అందరికీ మరొకసారి మా ఫౌండేషన్ తరపు నుంచి వినోద్, రాంప్రసాద్ అన్న, రామచంద్ర అన్న, ఇమ్రాన్ ఖాన్ అందరూ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తాను.